వీళ్ళు ఆషామాషి దొంగలు కాదు. బైక్లు కొట్టేసి అమ్మేసి దొరికిపోయే దొంగలు అంతకన్నా కాదు. పోలీసులకు పట్టుబడకుండా చోరీ చేసిన బైక్ ఇక దొరక్కుండా కొట్టేసిన వాహనాన్ని పార్టులు పార్టులుగా విప్పేసి పార్టుకొక రేటు చొప్పున అమ్మేసి జల్సా చేసే యువముఠా. అవును, నెల్లూరు నగరంలోని ఓ ప్రాంతంలో ఉండే కొందరు జులాయి యువకులు తాళాలు వేసినా సైడ్ లాక్ వేసినా వేయకున్నా మారు తాళాలతో ప్రయత్నించడం. వచ్చిందా లక్కే, రాలేదా నిర్మానుషంగా ఉన్న ప్రాంతాల్లోని మరో బైక్ను ప్రయత్నించడం, వచ్చిన బైక్ను వచ్చినట్లు దోచుకెళ్లి డిస్మాండిలింగ్ చేయడం, అమ్ముకోవడం, వచ్చిన డబ్బుతో మద్యం మత్తు జల్సాలు చేయడం ఇదే తంతుగా మారింది నెల్లూరులో ఇటీవల. నిన్న రాత్రి 9:20 సమయంలో సంతపేట పోలీస్ స్టేషన్ పరిధిలోని ఆనం సెంటర్ పక్కనే ఉన్న దేవిరెడ్డి వారి వీధిలో ఓ యువకుడు ఓ స్కూటీని ఎలా కొట్టేశాడో N3కి ప్రత్యేకంగా చిక్కిన సీసీ ఫుటేజీలో స్పష్టంగా కనబడుతోంది చూడండి. ఆ వీధిలో ఎవరూ లేరు, జనసంచారం అసలే లేదు. దాంతో అతడి వద్దనున్న మరో తాళంతో ముందుగా ఓ స్కూటీని ట్రై చేశాడు. అది రాకపోవడంతో మరో దానికోసం ప్రయత్నించాడు. ఆ లాక్ వచ్చేసింది. అంతే, ఫోన్లో మాట్లాడుతున్నట్లు దర్జాగా దాన్ని దోచుకెళ్లాడు. ఆ స్కూటీ సొంతదారుడు వచ్చి చూసేసరికి లేకపోవడంతో బాధితుడు సంతపేట పోలీసులకు ఫిర్యాదు చేశాడు. పోలీసులు కేసు నమోదు చేసి పరిశీలిస్తున్నారు. ఆ స్టేషన్ పరిధిలోని సిరి థియేటర్ ప్రాంతానికి చెందిన జులాయి బైక్ దొంగగా గుర్తించినట్లు సమాచారం. ఈ తరహాలో చోరీలకు పాల్పడి పార్టులను విడదీసి అమ్మేసే ముఠాకు సంబంధించిన యువకుడిగా పోలీసులు భావిస్తున్నట్లు సమాచారం. అన్నీ తెలిసిన పోలీసులు వీరిపై ఎలాంటి చర్యలు తీసుకుంటారో వేచి చూడాలి.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు, అధునాతన PET CT scan ద్వారా 5 నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు CGHS, EHS, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ Nellore Medicover cancer institute, Chintareddypalem, Nellore.